ఈ రోజుతో గడిచిన వంద రోజుల మన తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడి మూడు రోజులైంది ఈ వంద రోజుల్లో కూడా ఎప్పుడూ కనియూని రీతిలో ప్రతి ఐదు సంవత్సరాలు ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా ఒక వంద రోజుల్లోనే ఎంతో పురోగతి సాధించినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందప్పుడు అంటే ఒక తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అది చంద్రబాబు నాయుడు నాయుడు గారి నాయకత్వంలో జరిగింది ముఖ్యంగా కదిరి నియోజకవర్గంలో కన్కుంట వెంకటప్రసాద్ అనే అన్న అనే వ్యక్తి బ్రహ్మాండంగా అభివృద్ధి వైపే నడుస్తున్నాడు ఆయన ఎవరికి తెలియకుండా మౌనంగా ముందుకు పోయి అధిష్టానంతో మాట్లాడుకొని తన నియోజకవర్గం నూట డెబ్బై పై కూడా బ్రహ్మాండంగా నేను అభివృద్ధి చేసుకోవాలని ఒక సంకల్పం అవుతుంది గత ఇరవై సంవత్సరాలుగా ఆయనకున్నటువంటి అనుభవంతో పేదల పట్ల ఆయనకున్నటువంటి అంకిత భావంతో ఈరోజు సిమెంట్ రోడ్లైతేనే వాటర్ ప్లాంట్లు అయితేనే తర్వాత ఆర్ఎంబి రోడ్లు అయితేనే హౌసింగ్ అయితేనే తర్వాత అట్లాగే ఇత్తన కార్యక్రమం కూడా ఈరోజు అందులో భాగంగానే మేము చేపట్టడం జరిగింది ఇత్తనాలు కూడా రైతులు కూడా విధిగా విశేష స్పందనతో కూడా ఈ ఉన్నవానికి రావడం జరిగింది ఏ రైతు కూడా ఏ ఒక్క రైతు కూడా వెనక్కి పోకోకుండా కూడా ఇక్కడ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ బ్రహ్మాండంగా సహకరిస్తోంది అలాగే క్రాప్ బుకింగ్ కూడా అన్ని పంచాయతీల పైన తరఫున ఉన్న పదిహేడు పంచాయతీల పైకి పెద్ద మొదల కూడా ఎక్కువ మంది రైతులు పంట వేయడం జరిగింది వేసిన ప్రతి రైతులు కూడా క్రాప్ బుకింగ్ కూడా చేయడం జరిగిందమ్మ కాబట్టి ముఖ్యంగా మా రైతుల తరఫున అగ్రికల్చర్ డిపార్ట్మెంట్గా అందరికీ కూడా మండల స్థాయి గ్రామస్థాయి అధికారులందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం అలాగే ఈ కూటమి ప్రభుత్వంలో రోజు రోజుకు ఒక అభివృద్ధి పథకం అనేది బయటకు వస్తూనే ఉంటుంది ఇప్పుడు అది త్వరలోనే ప్రతి గ్రామంలో కూడా ప్రతి మారుమూల పల్లెలో కూడా సిమెంట్ రోడ్లు వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం ఇవన్నీ కూడా మన ఎమ్మెల్యే కందికొంట వెంకటప్రసాద్ అన్న గారి నాయకత్వంలో బ్రహ్మాండంగా ముందుకు పోతాం కాబట్టి ఏ సమస్య వచ్చినా కూడా ఇప్పుడు నీళ్ళు నీళ్ళు లేవు నీళ్ళు లేకుంటే వెంటనే తొరితగతిన ఎంపీటీసీలను కానీ సర్పంచులను కానీ గది ఏఈలకు చెప్పి జేఈలకు చెప్పి డీఈలకు చెప్పి ఎసీలు చెప్పి వెంటనే వాళ్ళ కాలం నిధులతో వెంటనే బోర్లు వేయడం జరుగుతుంది ఇక్కడ కూడా ప్రతి పంచాయతీలో కూడా సర్పంచ్లను ఎంపీటీసీలు వారి వారి నిధులతో ఖచ్చితంగా వేయడం చెప్పి ఆయన ఒత్తిడి చేసి ఈ రోజు బోర్లు వేయించినాడు అలాగే నీళ్లు కూడా పడుతున్నాయి దురదృష్ట శాతం ఎక్కడ పడకుండా కూడా ఆయన సొంత నిధులతో కూడా బోర్లు వేయడానికి సిద్ధంగా ఉన్నాడు అలాగే పెద్దపల్లె బట్టపల్లె లక్క సముద్రం కూర్లీ కూడా అన్ని పంచాయతీలో కూడా ఎక్కడ నీళ్ళ సమస్య ఉందనే కూడా వెంటనే స్పందించి ఆయన ఆయా పంచాయతీ సర్పంచులకు ఆయా ఎంపీటీసీలకి జెడ్పీటీసీ ఫండ్ అన్నీ కూడా ఇదిగోగా తీసుకొచ్చి ఈరోజు నీళ్ళ యొక్క అభివృద్ధిని మనం చూస్తూ ఉన్నాం కాబట్టి భవిష్యత్తులో కూడా ప్రతి ఒక్క గ్రామంలో కూడా మారుమూల పల్లె మొదలుకొని కదిరి కాన్స్ట్యూన్సీ వరకు కదిరి నియోజ కదిరి టౌన్ వరకు కూడా ఎక్కడే కానీ చిన్న అవినీతి కూడా జరగకుండా ఏ ఒక్క కార్యకర్త కూడా బ్రహ్మాండంగా ప్రతి రైతు కూడా ఆదుకునే విధంగా ప్రతి కార్యకర్తలు కూడా వస్తున్నారు కాబట్టి ఎవరు కూడా ఈ పరిపాలనలో అసలు ఎంత సామరస్యంగా ఈ నూరు రోజులు జరుగుతా ఉందంటే మనం చూస్తూనే ఉన్నాం గతంలో ఏ ఒక్క రోజు కూడా వాని కుట్రీ ఈయని కుట్ర ఈయన మీద కేసు వాని మీద కేసు ఇదే జరుగుతుంది పరిపాలన తిన లేదనమాట కాబట్టి ఇప్పుడు అటు కాకుండా వంద రోజులు కూడా సామరస్యంగా ఎక్కడ ఇక్కడ వైసీపీ పంట తెలుగుదేశం అంటారు ప్రభుత్వాలు అని అది ఆ పార్టీ ఈ పార్టీ అనుకోకుండా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రైతన్నలంతా కూడా సచివాలయాల దగ్గరకు వచ్చి వాళ్ళ యొక్క కార్యక్రమాలు చేసుకొని పోతున్నారంటే నిజంగా అందరం కూడా సమ్మతిస్తూ అందరం కూడా ఇంత న్యాయ పరిపాలన జరుగుతుంది ఊహించలే ఎందుకంటే ఆయన ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో ఎంతో అనుభవంతో చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రోజు బ్రహ్మాండంగా మనకు విశేషంగా ముందుకు పోతున్నాం అలాగే ఈ గ్రామంలో కూడా ఆర్ఓ ప్లాంట్ కూడా శాంక్షన్ చేసినాడు మన ప్రసాదన్న కాబట్టి ఆయనకు మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం చెప్పిన ఒక వారం లోపలనే వాటర్ ప్లాంట్ ఈ ఊరికి మంజూరు చేయడం కూడా మాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది అది కూడా త్వర త్వరతగతను మేము స్టార్ట్ చేస్తాం అలాగే బోర్లు కూడా వేయడం జరిగింది ఇక్కడ ఈ బోర్లు కూడా మండల గ్రాంట్లు వేయడం జరిగింది ఆ మండల కూడా ఎంపీడీఓను జైలును వెంటనే ఆయన మాట్లాడి కూడా వేయించడం జరిగింది కాబట్టి ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి ముందు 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 రోజుల్లో కూడా మంచి కార్యక్రమం చేస్తారని ఆశిస్తూ ఆయన మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నటువంటి కార్యకర్తలకు కూడా ఒక ఐదు ఆరు నెలల నుంచి కార్యకర్తల పైన కూడా ఆయనకి ఎంతో అంకితమంత పని ఆయన మనసులో ఉంటుంది ప్రతి కార్యకర్త కూడా ఆయన చేసే కృషిని మనం అభినందిస్తాం తర్వాత అలాగే మన కార్యకర్త ప్రతి కార్యకర్త కానీ వెన్నండి ఉంటాడని అయితే దృఢ సంకల్పంతో మనం ముందు పోతూ ఈ యొక్క పార్టీని బలోపేతం చేయాలా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా మన పార్టీలు తారతమ్యం లేకోకుండా వర్గాల తారతమ్యం లేకుండా ప్రతి కుటుంబానికి న్యాయం జరిగే విధంగా ప్రతి ఒక్క కార్యకర్త కూడా కాపాడుకోవాలని చెప్పేసి నిర్ణయించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను